హలో అండి, welcome back to my channel Varsha'sworld. ఇప్పుడు నేను చూపించిన ఈ స్నాక్స్ చూసారా ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఒకసారి ఇది ఇంట్లో చేసి పెడితే ఇంకా పిల్లలు బయట చిప్స్ తినడం మానేస్తారండి. మనకి స్నాక్స్ కూడా జంక్ ఇవ్వలేదు, హోమ్ మేడే ఇచ్చామన్న ఫీలింగ్, సాటిస్ఫాక్షన్ ఉంటుంది. దానికోసం ఫస్ట్ అయితే మిక్సింగ్ బౌల్లోకి 2 గ్లాసెస్ ఆఫ్ గోధుమ పిండి తీసుకోవాలి. అందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, కొద్దిగా కారం, కొంచెం జీలకర్ర పొడి వేసాను. మీరు ఉంటే జీలకర్ర పొడి బదులు వాము వేసుకోండి, ఇంకా బాగుంటాయి. అవన్నీ ఒకసారి బాగా కలిసేలాగా కలిపిన తర్వాత ఒక 5 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ని బాగా వేడి చేసి వేడిగా ఉన్నప్పుడే ఈ పిండిలో వేసేయండి. వెంటనే చేయి పెట్టి కలపకుండా స్పూన్తో కలిపేసుకొని అప్పుడు చేయి పెట్టి కలపండి. పిండి ఇలా ఉండాలన్నమాట. అంటే మనం చేత్తో పొడి పిండిని గట్టిగా ప్రెస్ చేస్తే అది ఉండలా అవ్వాలి. మళ్ళీ వేలుతో ఇలా నొక్కగానే అది గుండ అయిపోవాలి. అలా ఉంటే మనం వేసుకున్న ఆయిల్ ఆ పిండికి సరిపోయినట్టు గుల్ల వస్తాయన్నమాట. బాగా క్రిస్పీనెస్ కూడా ఉంటుంది. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ ముద్దలాగా కలిపేసుకోవాలి. మీరు కలిపిన పిండి పర్ఫెక్ట్ అని ఎలా తెలుస్తుంది అంటే, మీరు ఇక్కడ అబ్జర్వ్ చేసినట్టయితే ప్లేట్కి ఏమీ అంటుకోలేదు. మనం ఆ ప్లేట్లో పిండి కలిపినట్టు కూడా లేదు, చేతికి కూడా ఏమాత్రం పిండి అంటుకోలేదు. ఇలా ప్రెస్ చేస్తే పిండి చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో. ఇలా ఉంటే పిండి పర్ఫెక్ట్గా కలిపినట్టు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యేలోగా దీన్ని ఈక్వల్ పోర్షన్స్లో చపాతీ బాల్స్ లాగా చేసేసుకొని చపాతీలు ఒత్తుకున్నట్టు ఒత్తుకోవడమే. మీరు దీన్ని కావాలంటే పొడి పిండి చల్లుకుంటూ కూడా ఒత్తుకోవచ్చు. నేనైతే ఆయిల్ వేసి ఒత్తుకుంటున్నాను. ఇక్కడ 5 పెద్ద చపాతీ సైజ్ అంత బాల్స్ వచ్చాయి నాకు, నేను తీసుకున్న క్వాంటిటీకి. ఇలా ఆయిల్ వేసుకొని పల్చగా ఒత్తుకోవాలి. ఆయిల్ వేయడం వల్ల ఏంటి ప్లస్ అని అంటే, మనం డీప్ ఫ్రై చేసిన ఆయిల్ పాడవదు. నెక్స్ట్ మనం అతుక్కున్నాయేమో అనుకుంటాం కానీ ఫ్రై అయ్యేటప్పుడు విడిపోతాయి, ఫ్రీ ఫ్రీగా వస్తాయి, ఒకదానికొకటి అంటుకోవన్నమాట. ఎంత పల్చగా వీలైతే అంత పల్చగా పాముకోండి. వీడియోలో చూపించాను కదా, అలా ఉంటే సరిపోతుంది. కుకీ కట్టర్స్ అని ఉంటాయి, అది మీకు దగ్గర ఉంటే దాంతో కట్ చేసేసుకోండి, ఇంకా ఈజీగా ఉంటుంది. నేను ఇక్కడ ఒక పెద్ద నైఫ్తో కట్ చేస్తున్నాను. మీ ఇష్టం, బాటిల్ క్యాప్తో అయినా కట్ చేసుకోవచ్చు. మీకు నచ్చిన షేప్లోకి కట్ చేసేసుకొని ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. మీరు అన్నీ ఒకటేసారి కూడా చేసుకొని ఫ్రై చేయొచ్చు. లేదు ప్యారలల్గా ఫ్రైయింగ్ కూడా చేస్తున్నామంటే కనుక ఒక 2 చపాతీలు చేసేసుకొని వాటిని కట్ చేసి అప్పుడు ఫ్రై చేసుకోండి. మిగతా వాటిని దేంతో అయినా కవర్ చేసి ఉంచండి, లేదంటే ముద్ద ఆరిపోతుంది కదా, అందుకని. అంతే, ఆయిల్ హీట్ అయిందా లేదా చెక్ చేసుకొని అప్పుడు వేసేయండి. మీరు చూసారంటే నేను అన్నీ విడదీసి వేయలేదు, ఒకదానితో ఒకటి అంటుకున్న వేసేసినా కానీ మనకి ఇలా ఫ్రీగా పొడి పొడిగా వచ్చేస్తాయి అన్నమాట. ఆయిల్తో పామితే అదే ప్లస్, అంటుకోవు ఒకదానికొకటి.
లో టు మీడియం ఫ్లేమ్లో క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోండి. కలర్ చేంజ్ అయ్యి క్రిస్పీగా అయిపోయాయని మనకు తెలుస్తుంది. అంతే, మనం తీసేసుకొని టిష్యూస్ వేసుకున్న ప్లేట్లో వేసేసుకోండి. ఒక 2 మినిట్స్ అయ్యి చల్లగా అయిపోయిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టేసుకుంటే స్నాక్స్ రెడీ అయిపోయినట్టే.